అందరికీ నమస్కారం. నడుస్తూ ఉంటే వాకింగ్, నవ్వుతూ ఉంటే లాఫింగ్, నిలబడుతూ ఉంటే స్టాండింగ్, కలబడుతూ ఉంటే ఫైటింగ్. ఈ రైము మరి చాలామంది ఒక మిలియన్స్ వ్యూస్ రావడం, తర్వాత ఎంతోమంది దీవెనలు అందించడం, తర్వాత ఇవి ఒకటే కాదు, ఇది నేను ఎప్పుడో చేసిన రెండు వేల పద్నాలుగులో పుస్తకం రాసిన, రెండు వేల పదిహేనులో పుస్తకం రాసిన, అందులోనే ఈ పాట కూడా రాయడం జరిగింది. దీవిస్తూ ఉంటే బ్లెస్సింగ్, ఆశిస్తూ ఉంటే ఎక్స్పెక్టింగ్ అంటూ జస్ట్ ఇలా అనేక డైలీ యాక్షన్స్ కూడా మరి వెల్విషర్స్ అనే దీవెనలు మరి బ్లెస్సింగ్స్ కూడా నాకు చాలా ఉపయోగపడతాయి. నేను ఇప్పటికే ఈ క్లాస్ రూమ్లో జస్ట్ నేను అనేక రకాల టీఎల్ఎం ఇలా తయారు చేయడం జరిగింది. టీఎల్ఎం మరి బ్యాగులో నిండా ఈ విధంగా దాదాపు నేను ఇక్కడ చాలా టీఎల్ఎం తయారు చేయడం జరిగింది. మీకు టీఎల్ఎం వీడియోస్ కూడా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మా పిల్లలు వాడే టీఎల్ఎం, తర్వాత ఇక్కడ గోడల పైన రాయించడము, ఇలా టోటల్గా చాలా అంశాలు మరి నేనైతే నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇక్కడ మీకు ఈ కింద కూడా ఇదంతా ఈ టీఎల్ఎం చూడొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి ఫ్లాష్ కార్డ్స్ మరి కొనడము, లేకపోతే ఇలాంటి గోడల పైన ఇట్లా రైటింగ్స్ అనుకోండి. నేను నా నా జీవిత లక్ష్యమే great influencer of the society, best teacher in the society. మరి బెస్ట్ టీచర్ అనేది ఇప్పటికీ నేను ఇంకా కాలేదు. మరి బెస్ట్ టీచర్ కావడానికి ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి. కేవలం ఈ ఆ రైమ్స్ తోటి ఇంగ్లీష్ను చాలా చెప్పొచ్చు. ఇప్పటికీ నేను తెలుగు మీడియం చదువుకొని వచ్చి ఇంగ్లీషులో పర్ఫెక్ట్ లేక అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం. ఇంకా నాలాంటి ఎంతోమంది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ ఇప్పటి కాలంలో మరి విద్యార్థులకు ఖచ్చితంగా English communication skills, computer skills development చేయాలి. ఇంకా చాలా అంశాలు చేయాలి. సమాజంలో చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇలా నేను ఒక పాఠశాలకు వెళ్ళినప్పుడు విద్యార్థులకు కానీ లేకపోతే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక ఆయుధం కావాలి, ఏదైనా ఒక వర్క్ కావాలి. మరి దానికి మనలో ఉండే కళారూపాలు కానీ, తర్వాత ఇంకా ఏమైనా ఇలాంటి పని పనిముట్లు, మామూలుగా ఏదైనా పని చేస్తే పనిముట్లతోటి మనం ఈజీగా సులభంగా చేయొచ్చు. పనులు సులభంగా చేయాలంటే పనిముట్లు వాడాలి. పనిముట్లు అంటే ఇన్స్ట్రుమెంటు ప్రతి ఇంటిలో ఉండాలి మెండు. మరి అలాగే ఏ పని చేయాలన్నా మరి సులభంగా చేయడానికి ఖచ్చితంగా ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగపడతాయి. అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ మన ప్రతి బడిలో కూడా ఉండాలి, ఇంట్లో మన పనిముట్లు ఉండాలి. ప్రతి బడిలో కూడా ఈ టీఎల్ఎం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ కార్డ్స్ విద్యార్థులు చదువుకోవడానికి ఇవన్నీ ఇలా ఎన్నో పనిముట్లు మొత్తం మీద ఏదైనా కావాలి. ఇలాంటి I for ice cream, J for ఇట్లా కార్డ్స్ కానీ, లేకపోతే నకిలీ నోట్లు కానీ, డైస్ కానీ, ఇలాంటి ఎన్నో కూడా మేమైతే తయారు చేయడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు నేను మామూలుగా ఇటు టీచర్స్కి కానీ కమ్యూనిటీకి కానీ చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఇది పాఠశాల పరిసరాల్లోకి విద్యార్థి రాగానే మా పిల్లలకైతే ఖచ్చితంగా English good morning, good afternoon, did you have breakfast ఇట్లా విద్యార్థులు స్టార్ట్ చేస్తారు. ఇట్లా మన పరిసరాల్లో ఉన్న ఎవరైనా ఈ గ్రౌండ్లో ఉన్న మన తన తోటి విద్యార్థిని కూడా hi, good morning, how are you, did you have breakfast, తిన్నావా, ఏం తిన్నావు, ఏం కూర తిన్నావు, ఇలా అడుక్కుంటూ విద్యార్థులు అయితే ఇప్పుడు ఈ పరిసరాల్లో ఫస్ట్ ఎంటర్ కాగానే అది గేటు, ఈ గేట్ నుంచి ఎంటర్ కాగానే మీరు కూడా నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకు కూడా ఫస్ట్ ఎంటర్ కాగానే వాళ్ళకి good morning, good afternoon, good evening, మామూలుగా అది టైంని బట్టి ఇప్పుడు మార్నింగే వస్తాం కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పడం, తర్వాత ఒకరినొకరు మందలించుకోవడం, వాళ్ళ బాబాయిలు పిన్నీలు ఇంకా ఎవరైనా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ సరౌండింగ్స్ కానీ ఎవరు కనబడ్డా కానీ వాళ్ళను మందలించడం అనేది కూడా చేయమని చెప్పండి. ఆ తర్వాత చిన్నగా ఇంగ్లీష్లో మాట్లాడించడం అవి చేస్తే మనం ఖచ్చితంగా విద్యార్థులలో మరి ఇంగ్లీష్ డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు one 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 learn how to run, learn how to run అనే రైమ్ అనేది ఒక రిథమిక్గా పాడినప్పుడు విద్యార్థి తొందరగా నేర్చుకుంటాడు. అలాగే యాక్షన్స్ కూడా విద్యార్థి చేస్తూ నేర్చుకోవాలి. ఎందుకంటే టీవీలో కూడా చాలా రైమ్స్ విత్ యానిమేషన్ రైమ్స్ ఇలా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా అంతగా విద్యార్థి పార్టిసిపేట్ చేయంది ఏది రాదు. కాబట్టి విద్యార్థులు కాన్సన్ట్రేషన్ని we have to grab the attention of the students, otherwise we can't achieve anything. మరి విద్యార్థుల అటెన్షన్ మనం గ్రాబ్ చేయకపోతే ఏం చేయలేము. ఇప్పటికే షార్ట్స్కి అలవాటు పడ్డ పిల్లలు మరి ఖచ్చితంగా పాఠ పాఠశాలలో వాళ్ళు శ్రద్ధగా కూర్చోలేకపోతున్నారు. తర్వాత తొందరగా అయిపోవాలి, ఒక నలభై ఐదు నిమిషాల పీరియడ్ అంటే వాళ్ళు అంతసేపు ఉండే పరిస్థితి కూడా లేదు. కాబట్టి దయచేసి మన అందరం కూడా చేయాల్సింది ఏంటంటే పిల్లల్లో ఫస్ట్ రాగానే వాళ్ళతోటి ఒక మంచి మర్యాద మాట్లాడడం, మందలించడం, తర్వాత అలా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే ఇంగ్లీష్లో ఫస్ట్ గుడ్ మార్నింగ్ అని విద్యార్థికి how are you అట్లా చేయడము, మరి విద్యార్థులకు మరి ఇలాంటి టీఎల్ఎంతో పాటు మరి అనేక అంశాలు అయితే నేర్పాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక్కడ విద్యార్థులు మరి ఇక్కడ చదువుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సరే ఇక్కడ కూడా గోడల పైన అనేక అంశాలు మరి రాయడం జరిగింది. అప్పుడప్పుడు అవి చదువుకుంటూ ఇప్పుడు ఇది ఒంటె అని బొమ్మ చూపిస్తే ఒంటె, ఇది ఓడ, ఇవన్నీ చాలా అంశాలు ఇట్లాంటివి కూడా ఉంటాయి. మరి విద్యార్థులు ఇక్కడైతే ఈరోజు థర్స్డే మామూలు యూనిఫామ్ అయితే ఉండదు. తర్వాత ఇట్లా కొంతము వాళ్ళ అంశాలు మరి చదువుతూనే మరి వాళ్ళకి చాలా అంశాలు అయితే నేర్పాల్సి ఉంటుంది. ఇప్పటికైతే మరి ఇంకా చాలా చేయాల్సి అయితే ఉన్నది. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మరి ఏదో రూపంలో మీకు వచ్చిన రూపంలో కనీసం విద్యార్థులను ఫస్ట్ పాఠశాలకు రప్పించే ప్రయత్నం, తర్వాత వాళ్ళకు వచ్చిన తర్వాత కనీసం ఇంట్రడక్షన్ ఒకరికొకరు మాట్లాడుకోవడం, గుడ్ మార్నింగ్, తర్వాత బయట వాళ్ళతోటి మరి వాళ్ళతోటి మాట్లాడేయడము, తర్వాత ఇలా ఏదైనా ఒక వాతావరణము మొత్తం మీద ప్లెజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడము, అటు చదువుకునే వాతావరణము, బుక్స్, తర్వాత ఫ్రెండ్స్ ద్వారా చదువుకోవడం, ఇలాంటి మరి గోడల పైన రాతలు కానీ, తర్వాత టీఎల్ఎం ఇంకా వేరే అయినా కానీ, తర్వాత ఏదైనా ఒక కళారూపంతో మీకు ఏ ఆర్ట్ ఉంటే అటు బొమ్మలు వేయటం, ఏది ఉంటే మీకు అది వేస్తూ చెప్పండి. మరి మీ దీవెనలు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను భవిష్యత్తులో ఇంకా కూడా చాలా చేయాల్సి ఉంది, చేస్తూనే ఉంటాను. మీరు అవన్నీ కీప్ వాచింగ్.